ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఆరు మార్చి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి, అలాగే ఈరోజు ప్రయా పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో. ఇరవై ఆరు మార్చి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము. ఈరోజు శ్రీ శోభకృన్నామ సంవత్సరం, ఫాల్గుణ మాసము, శిశిర ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల ఏడు నిమిషాలకు అవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు గంటల తొమ్మిది నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు బహుళ పాడ్యమి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రం హస్త నక్షత్రం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. యోగము ధ్రువము. ఈరోజు రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. కౌలవ పగలు ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు ఉంటాయి. రాహుకాలం మధ్యాహ్నం మంగళవారం రోజు మూడు నుంచి నాలుగున్నర వరకు, యమగండము ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం అంటే రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. ఈరోజు వర్జము రాత్రి ఉంది, పొద్దున లేదు. ఉదయం తొమ్మిది గంటల రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల నుంచి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంది. అమృత గడియలు ఈరోజు ఉదయం ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది, నిన్నటి రోజు తెల్లవారుజాము నుంచి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు మంగళవారం కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రము ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తం తం మంగళం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే కుజగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ఈరోజు హస్త నక్షత్రం కాబట్టి చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రం దశంక తుషారాభం క్షీరోధారణ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుట భూషణం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే చంద్రగ్రహ దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనము, సుబ్రహ్మణ్య స్వామి యొక్క అభిషేకం చేసుకుంటే అధిక శుభఫలితాలు వస్తాయి. లేదా సుబ్రహ్మణ్య స్వామి కరాళమ్మ స్తోత్రాన్ని పారాయణ చేసుకోవాలి. ముఖ్యంగా ఎవరికైతే జాతకంలో ఏలినాటి శని ఇది కుజదోషం ఉందో, అలాగే సర్పదోషాలు ఉన్నాయో వారంతా కూడా ఒక ఆరు మంగళవారాలు కానీ తొమ్మిది మంగళవారాలు కానీ వీళ్ళని బట్టి మీరు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే మీకు సర్పదోషాలు తొలగుతాయి. అట్లాగే సంతానం కలగడంలో ఇబ్బందులు ఉంటే సంపాదన ఆ ఇబ్బందులు తొలగి సంతానం కలుగుతుంది, సత్సంతానం సత్సంతానం కలుగుతుంది. అలాగే ఎవరికైతే కుజదోషం ఉంటుందో, వివాహానికి ఆలస్యం అవుతుందో అలాంటి వారు ముఖ్యంగా కన్యలు కానీ మగవాళ్ళు కానీ ఎవరినైతే కుజదోషానికి గాను సుబ్రహ్మణ్య స్వామికి ఒక తొమ్మిది మంగళవారాలు కనుక చేయించుకున్నారనుకోండి, అభిషేకం చేయించుకుంటే తప్పకుండా మీకు వివాహం ప్రయత్నాల్లో అడ్డంకులు తొలగి తొందరలోనే వివాహ ప్రాప్తి, కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. అలాగే మంగళవారం రోజు ఇంకొక ప్రత్యేకత ఏముందంటే ఆంజనేయ స్వామి ఆరాధించడం, ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించుకోవడం, తమలపాకులతో ఆకుపూజ చేయించుకోండి, లేదా మీరే ఇంట్లో నూట ఎనిమిది తమలపాకులతో అష్టోత్తర నామార్చన చేయండి. దాంట్లో వెన్న వేసి అతనికి వడమాల వేసి గుళ్ళో చేయించేసి అందరికీ పంచిపెట్టండి.
హనుమాన్ చాలీసా పారాయణం మంగళవారం రోజు సాయంత్రం ఇంట్లో పదకొండు సార్లు పారాయణ చేయండి. ఉదయం చేసినప్పుడు ఒకసారన్నా రెండు సార్లు మూడు సార్లు పారాయణ చేసుకోండి. అలా చేయడం వల్ల కొంత నలభై రోజులు ఇంకా మీరు చేస్తే దీక్ష తీసుకొని, లేదా సుందరకాండ పారాయణ చేసినా కూడా మీకు వివాహంలో త్వరలో వివాహ సుందరకాండ పారాయణ పూర్తి చేసిన వెంటనే వివాహ ప్రయాణంలో మీకు అడ్డులతో అడ్డు తొలగి వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. ఇది తప్పకుండా చాలా నమ్మకంతో భక్తితో చేయండి. ఆంజనేయ స్వామి ఆరాధించడం కానీ, సుందరకాండ పారాయణ చేయడం కానీ, సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకో, ఏదో ఒకటి మీకు తోచింది చేసి. అయితే ఎవరైతే ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు ప్రారంభిస్తారో, వివాహ యుక్త వయసు వచ్చి ఇంకా అమ్మాయికి వివాహం చేయాలి అనుకునే వాళ్ళు తల్లిదండ్రులు ముందు రుక్మిణి కళ్యాణ పారాయణ చేసి ప్రారంభించండి. తప్పకుండా మీకు ఇబ్బందులు, ఈ వివాహ ప్రయత్నాల్లో ఇబ్బందులు అడ్డంకులు తొలగుతాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మొదట మీరు చేయాల్సింది రుక్మిణి కళ్యాణ పారాయణం అమ్మాయిల విషయంలో అయితే తప్పకుండా చేయండి. ఈ రెమెడీ మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నా అనుభవంలో చాలామందికి చెప్పాను, చాలామందికి జరిగింది కూడా. ఈ విషయంలో గుర్తుపెట్టుకోండి. ఇక ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు హస్త నక్షత్రం కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని మఘ మూల నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు వాహన కొనుగోలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈరోజు అశ్విని భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు విపత్తార కాబట్టి బాగాలేదు. కృత్తిక ఉత్తరా ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. గవర్నమెంట్ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, గవర్నమెంట్ సంబంధించిన పనులు చేసుకోవడానికి, కాంట్రాక్ట్ అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. ఈరోజు మృగశిర చిత్తా ధనిష్ట నక్షత్రాలకు పరమహితార అవుతుంది కాబట్టి భూ సంబంధమైన విషయాలకు ఫ్లాట్స్కి అడ్వాన్స్ తీసుకోవడానికి బాగుంటుంది, చేసుకోవచ్చు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలు మిత్రతార కాబట్టి సర్జరీ చేసుకోవడానికి, ఆపరేషన్ తీసుకోవడానికి, ఔషధ సేవ చేసుకోవడానికి బాగుంటుంది. ఈరోజు పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు నైదంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు సాధంతార కాబట్టి బాగుంది. ఈరోజు ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్ర నక్షత్రాలు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాసులు ఏంటంటే ఈరోజు హస్త నక్షత్రం కన్యారాశిలో ఉంటుంది కాబట్టి ఈరోజు మేషరాశికి మరియు కర్కాటకము, కన్యా, వృశ్చికము మరియు ధనుస్సు మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగలేకపోతే చంద్రబలం బాగుంటే ఈ రోజు ఈ నక్షత్రం ఏదైతుందో ఆరు నక్షత్రానికి సంబంధించిన నవగ్రహ సూత్రాన్ని జపం చేసుకొని మీరు ఆ పనులు చేసుకుంటే పనుల్లో మీకు విజయం లభిస్తుంటుంది. ఇక ఈరోజు పుట్టిన శిశువులు హస్త నక్షత్రంలో పుట్టిన వారు చంద్రమహాదశ ప్రారంభం వారికి శాంతుల వివరాలు చూద్దాం.